నమస్తే, నేను మీ Om Prakash Varna, yoga therapist and dietitian. So మన దగ్గర చాలా వర- మంది వెయిట్ లాస్కి online, offline classes as well as diet ప్లాన్కి జాయిన్ అవుతుంటారు. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వచ్చు. సో ఈరోజు మనకు వ్యూవర్స్ చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, వెయిట్ లాస్కి ఏదైనా సింపుల్ ఆసనం కానీ టిప్ కానీ చూపించమని అడిగారు. సో ఈరోజు చాలా చాలా సింపుల్, ఎవరైనా చేసుకోగలిగే సింపుల్ ఆసనం, that is called Shashankasan. అంటే శశాంకం అంటే ర్యాబిట్ అనమాట. సో ఈ ఆసనంలో మనము ఒక ర్యాబిట్ లాగా కనబడతాము, అందుకే ఈ ఆసనానికి ఆ పేరు వచ్చిందనమాట. సింపుల్గా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఫ్లోర్ మీద ఖచ్చితంగా చేయాలని గ్యారంటీ ఏం లేదు, మీరు బెడ్ మీద కూడా చేసుకోవచ్చు. బట్ సివియర్ నీ పెయిన్ ఉన్నవాళ్ళు ఈ ఆసనం అవాయిడ్ చేయాలి. Severe back pain, severe knee pain కనుక ఉన్నవాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి. చాలా సింపుల్గా, అంటే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కొంచెం కాంప్లికేటెడ్ ఉంటే కనుక ఎక్స్పర్ట్ గైడెన్స్లో చేయడం is always advisable. Okay, so time waste చేయకుండా మనం శశాంకాసనంలోకి వెళ్ళిపోదాం. సో బేసిక్గా దీని వచ్చేసి వజ్రాసనం అని చెప్పి అంటుంటాం. సో వజ్రాసనం అంటే ఈ ఆసనం వేయడం వల్ల మన బాడీ అనేది వజ్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అంత స్ట్రాంగ్గా తయారవుతుందన్నమాట. సో అందుకే దీన్ని వజ్రాసనం అని పేరు పెట్టారు. మనకున్న ఆసనాస్ అన్నీ కూడా అసలు ఎంటీ స్టమక్లో చేయాలి. బట్ వేరే వజ్రాసనం మాత్రం ఈవెన్ తిన్న తర్వాత కూడా చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మీరు తిన్న తర్వాత చేస్తే మంచి డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంటే వెయిట్ పెరగడానికి one of the reason digestion problems ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ విధంగా మీరు వజ్రాసనంలో కూర్చోవచ్చు. మీకు మరీ ఓవర్గా ఈ యాంకిల్ జాయింట్లో కనుక ప్రాబ్లం ఉంటే మీరు కింద పిల్లో వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా బెడ్ మీద కూడా చేసుకోవచ్చు. Then coming to the శశాంకాసనంలో first మీరు ఏం చేస్తారంటే ఫుల్గా బ్రీతింగ్ చేస్తారు. ఫుల్గా బ్రీతింగ్ చేసి పొట్ట మొత్తం బయటకు వస్తుంది, రైట్? మీరు రెండు చేతులతో రెండు హీల్స్ పట్టుకోవడం, లేదా రెండు చేతులు ఇలా లోవర్ బ్యాక్లో పెట్టుకుని గ్రాడ్యువల్గా మూడు పనులు జరుగుతుండాలి. నంబర్ వన్ వచ్చేసి బ్రీత్ అవుట్ చేయడం, నెంబర్ టూ వచ్చేసి ఫార్వర్డ్ బెండ్ చేయడం, నెంబర్ త్రీ వచ్చేసి పొట్టని లోపల లాగడం. ఈ మూడు సైమల్టేనియస్గా జరుగుతుండాలి, right? Once again I repeat, ఫుల్గా ఫస్ట్ బ్రీతింగ్ చేస్తాం. ఎలా అయితే ఫార్వర్డ్ బెండ్ చేస్తూ ఉంటామో అప్పుడు బ్రీత్ అవుట్ చేస్తుండాలి, పొట్ట లాగుతూ ఉండాలి, ఫార్వర్డ్ బెండ్ చేస్తుండాలి. అండ్ బ్యాక్ బోన్ అనేది స్టిఫ్గా ఉంటుంది, వీలైనంత వరకు స్టిఫ్గా ఉంటుంది చూసుకోండి. స్టార్టింగ్లో కొంచెం బెండ్ వస్తుంది, పర్లేదు. సో మీరు స్టార్టింగ్లో హోల్డ్ చేయలేను అనుకున్న వాళ్ళు జస్ట్ మామూలుగా అప్ అండ్ మూమెంట్ చేస్తే సరిపోతుంది. ఒకసారి నేను మూమెంట్స్ చూపిస్తాను. సో ఫుల్గా బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ గ్రాడ్యువల్గా ఫార్వర్డ్ బెండ్ చేయండి, రైట్? హీల్స్ ఇలాగే పట్టుకోండి, రైట్? మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ పైకి రండి. బ్రీ ఎంతవరకు బెండ్ అవుతే అంతవరకు, మరీ ఫోర్స్ ఏం చేయకండి విపరీతంగా. స్టార్టింగ్లో బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉండదు కాబట్టి మీకు ఎంతవరకు కుదిరితే అంతవరకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చినా పర్లేదు. Breathe in, right? While breathing out bend forward, Again breathe in up. ఈ విధంగా ఒక ఫైవ్ టైమ్స్, టెన్ టైమ్స్ అలా మూమెంట్స్ ప్రాక్టీస్ చేయండి. ఒక టెన్ డేస్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హోల్డింగ్ ట్రై చేయండి. ఓకే, ఒక five seconds, ten seconds breathe in, while breathing out bend forward and stay back. Okay, మళ్ళీ ఇక్కడ స్టే అంటే హోల్డ్ చేసినప్పుడు బ్రెత్ని హోల్డ్ చేయకూడదు, బ్రెత్ నార్మల్గా కంటిన్యూ అవుతుండాలి. మళ్ళీ ఫుల్గా బ్రీతింగ్ చేస్తూ మళ్ళీ పైకి వచ్చేసేయండి. సో ఈ విధంగా ఈ శశాంకాసన్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గడానికి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా డయాబెటీస్ వాళ్ళు కూడా ఈ ఆసనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ యొక్క ఫంక్షన్ అనేది ఈ ఆసనం వల్ల పెరుగుతుంది. సో మీరు ఒకవేళ కనుక మన క్లాసెస్లో జాయిన్ అయ్యి చేయదలుచుకుంటే స్క్రీన్ పైన అయితే నంబర్ ఉందో ఆ నంబర్కి కాల్ చేసి మీరు క్లాసెస్ జాయిన్ అయ్యి కూడా చేయొచ్చు. అలాగే మరింత టాపిక్స్ ఏ టాపిక్లో మీకు వీడియోలు కావాలో చెప్తే మీకు ఆ టాపిక్లో మేము వీడియోస్ చేసి మీకు అందజేస్తాం. Thank you.